హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. ఇవాళ మా ఇంట్లో చిన్న ఫంక్షన్ జరిగింది. ఆ ఫంక్షన్లో మేము ఏం వండుకున్నామో మీకు చూపిస్తానని వీడియో చేసిన. ఫంక్షన్ అన్నప్పుడు మామూలుగా స్వీట్ కామనే కదా. ఆ స్వీట్ అనేది మేము బయట నుంచి కొనుక్కరాకుండా ఇంట్లోనే తయారు చేసినాం. అది ఏంటిదంటే మోతీచూర్ లడ్డు. మోతీచూర్ లడ్డు ఇంట్లోనే తయారు చేసుకున్నాం. ఓ వంద నూట యాభై అయినాయి. కిలోన్నర పిండి, కిలోన్నర పప్పుకి వంద నూట యాభై అయినాయి. వంద నుండి నూట యాభై మధ్యలో లడ్డూలు అయినాయి. ఇట్లా ఏదన్నా స్వీట్ చేసుకున్నప్పుడు బయట కొనుక్కొచ్చుకునే కంటే ఇంట్లో చేసుకుంటే ఎక్కువ ఎక్కువ వస్తాయి. మనం చేసుకుంటున్నాం కాబట్టి హెల్తీగా కూడా ఉంటాయి. అందుకే మేము ఇంట్లోనే స్వీట్ చేసినాం. ఈ మోతిచూర్ లడ్డు ఎట్లా చేయాలనేది ఆల్రెడీ నేను వీడియో చేసిన, మన ఛానల్లో ఉంటుంది, ఛానల్లోకి వెళ్ళి చూడండి. అయితే ఫస్ట్ స్వీట్ చూపిస్తాను. మోతిచూర్ లడ్డు చేసినాం. తర్వాత అటుకులను బూందు కలిపి పోనుకు పోసినాం అన్నట్టు. బూందీ కూడా బయట నుంచి కొనుక్కరాలే, ఇంట్లోనే చేసినాం అన్నట్టు. తర్వాత ఏం వండినామంటే ఇక పప్పు వేసినాం, పప్పు కూర వండినాం, పెసరపప్పు కూర. తర్వాత వంకాయ టమాటా కలిపి ఒక కూర వండినాం, వంకాయ టమాటా కూర. ఫంక్షన్ అన్నప్పుడు ఒక మూడు రెండు మూడు రకాల కూరలు కామనే కదా. మేమైతే నాలుగు రకాలు వండినాం అన్నట్టు. పప్పు, వంకాయ, ఇదైతే పుల్లగంద కూర. పుల్లగంద అంటే తెలుసా మీకు? ఎలిఫెంట్ లెగ్ అంటారు దీన్ని ఇంగ్లీష్లో. ఈ పుల్లగందని మీగడ వేసి వండిల్లు, మస్తు ఉంటుంది ఈ కూర. ఒకసారి తిన్నదంటే వదిలిపెట్టరు. మామూలుగా పులుసు పెట్టి వండుకుంటారు కానీ మేమేమో పెరుగు మీద మీగడేసి వండినాం. ఈ పుల్లగంద కూర వీడియో కూడా మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. కాకపోతే అందులో చింతపండు పులుసు పోసి వండినాం, అది కూడా చాలా బాగుంటుంది, అట్లా కూడా చేసుకోవచ్చు. తర్వాత ఒక అడ్డడని బియ్యం పెట్టినాం. అడ్డడంటే ఎనిమిది కిలోలు అన్నట్టు, ఎనిమిది కిలోల బియ్యం పెట్టినాం. అది జీరా రైస్ లాగా చేసినాం అన్నట్టు. తర్వాత పప్పు చేసినాం కదా, దానికి చారు కూడా కావాలి కదా, చారు కూడా చేసినాం, పచ్చి పులుసు లెక్క చారు చేసినాం. ఈ మేము చేసిన వంటలు యాభై నుండి అరవై మంది తినొచ్చు.